మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాను. త్రిత్వం తర్వాత 14వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16 నుండి 24, లూకా సువార్త 17వ అధ్యాయం 11 నుండి 19. ఈ రెండు పాఠ్యభాగాలు ఆధారంగా నేను ఏర్పాటు చేసుకున్న అంశం క్రీస్తు యేసు సంబంధులు. క్రీస్తు యేసు సంబంధులు. ప్రియులరా, మన జీవితంలో ప్రభువు చేసిన అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు ఎన్నో మనలో ఎప్పుడు కూడా కనబడుతూనే ఉంటాయి. నేటి అంశాన్ని మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు క్రీస్తు యేసు సంబంధులు చాలా పర్యాయములు మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబ నేపథ్యంలో సంబంధం అనేది ఒక వివాహ సమయంలో కానీ, ఏదైనా ఒక పని అవసరత ఉన్న సమయంలో కానీ మనతో సంబంధులుగా ఉన్న వారి యొక్క పేర్లను మనం తలుచుకుంటాం. లేక వివాహ సమయాన్ని మనం ఆలోచన చేస్తే మనకంటే గొప్పవారిని కానీ, మనతో సమానంగా ఉన్నవారు, పలుకుబడి ఉన్నవారితో సంబంధాలు కలుపుకోవడానికి సర్వసాధారణంగా ప్రతి ఒక్కరూ ఆలోచిస్తూ ఉంటారు. మనుషులతో ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి సంబంధాలు, బాంధవ్యాలను మనము లోతుగా ఆలోచిస్తే లాభం ఉన్న చోట సంబంధం గట్టిగా ఉంటుంది అని లోకనానుడి ప్రకారంగా జరుగుతున్నట్లుగా మనం గమనించగలం. అయితే పౌలు గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతూ ఆయన మనలను బలపరుస్తూ ఉన్నాడు. ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియూ లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. క్రీస్తు యేసు సంబంధులు. అదే రీతిగా ఆనాటి అక్కడున్నటువంటి గలతీ ప్రాంతము యొక్క సమకాలీన చరిత్రను మనం ఆలోచన చేస్తే లోక సంబంధులు. ఈ పత్రిక మనం ఆలోచన చేస్తే క్రీస్తు శకము 49వ సంవత్సరం నుంచి 50 సంవత్సరం మధ్య కాలములో అంతియోకియా నుండి వ్రాసినట్లుగా మనము గమనించగలుగుతున్నాం. అలాంటి పరిస్థితులలో గలతీ అనబడినటువంటి ఈ యొక్క చిన్న పత్రికలో ఆనాటి సమకాలీన చరిత్ర. పూర్వనామము గాల్ అని, గాల్ దేశపు వారిని గలతీయులని పేరుతో గ్రీకులు పిలిచేవారు. క్రీస్తు పూర్వము 272లో ఆసియా మైనర్ను స్వాధీనం పరచుకోవడం జస్టీన్ అనునతని వీరిని గూర్చి చెప్పడం జరిగింది. ఏమనంటే వారు తేనెటీగల వలె ఆసియా అంతటా విస్తరించిరి అని గుర్తించారు. గలతీ యొక్క ప్రాచీన వాసులైన గాల్ అను ఈ తెగ వారి దండయాత్రకు భయపడని వారు ఆనాడు లేరని చెప్పవచ్చు. మంచి ఎత్తును శౌర్యము గల వీరు ఆయుధములు, ఖడ్గమును, కేడమును వారు ఉన్నట్లుగా వారు ధరించి యుద్ధ నైపుణ్యత కలిగిన వారు ఉన్నట్లుగా మనము గమనించవచ్చు. వీరి యొక్క పరిస్థితిని మనం ఆధ్యాత్మిక పరిస్థితిని కనుక మనం ఆలోచన చేస్తే ఆక్టిస్టీన్ అనుదేనిని దేవతల తల్లిగా పూజించటం, గల్లి మాకాస్ అను కవి వీరిని బుద్ధి లేని వారిగా, బుద్ధిహీనులుగా తన కవితలలో సూచించటం. గలతీ 3:1లో పౌలు వీరిని ఈ విధంగా పిలుచున్నాడు. వీరి పరిపాలన రోమా సామ్రాజ్యము ఉదయించుటలో అస్తమించింది. వీరి చివరి రాజు పేరు అమిన్ రాస్. అమిన్ రాస్ మరణంతో గలతీని ఆ సామ్రాజ్యపు ఒక భాగంగా చేసుకున్నాడు. అచట ఒక పరిపాలకుని ఏర్పరచుకున్నారు. ప్రాచీన గలతీ నేటి టర్కీగా మనం చూడొచ్చు. ప్రియులారా, లోక సంబంధమైనటువంటి భయంకరమైన అద్భుతమైన నైపుణ్యం కలిగినటువంటి గ్రీకుల యొక్క సామ్రాజ్యంగా ప్రారంభించబడినటువంటి అద్భుతమైన ప్రాంతం ఆసియా మైనర్, టర్కీ. అక్కడ ఉన్నటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి వారు లోక సంబంధమైన నైపుణ్యాన్ని మేము ఫలానా వారి సంబంధి, మేము ఫలానా వారి సంబంధులము అని రెఫరెన్స్ వాడేటువంటి లోక సంబంధమైన చారిత్రాత్మక నేపథ్యంలో పౌలు ఆ పట్టణానికి మీరు క్రీస్తు యేసు సంబంధులుగా ఉండాలి. క్రీస్తు యేసు సంబంధులు ఏ విధంగా వారి జీవితాలను కట్టుకుంటారో పౌలు ఈ పత్రికలో సుస్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడొచ్చు. అయితే ఈరోజు వాక్య భాగము ఆధారంగా నేను మరికొన్ని విషయాలు వీటికి జత కలిపి మీ మధ్యకు తీసుకురావాలని ఆలోచిస్తూ ఉన్నాను. 7 విషయాలు మీతో నేను ధ్యానం చేస్తాను. వాటిని ప్రభు యొక్క ప్రేరణ కొలది ఇంకా లోతుగా మీరు ధ్యానం చేయాలని ప్రభు పేరట మీకు తెలియచేస్తున్నాను. ప్రియులారా, ఎంతో భారభరితమైనటువంటి ఈ పరిచర్య దేవుని సహకారంతో, మీ అందరి యొక్క సహకారంతో జరిగిస్తూ ఉన్నాను. ఈ వర్తమానాలు మీకు, మీ సంఘాలకు, మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా మీకు కనుక అనిపించినట్లయితే మరి ఒకరితో వీటిని పంచుకోండి. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ముందుకు రావాలని ప్రేమతో ప్రభు పేరట మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. ఇతరుల చేత సబ్స్క్రైబ్ చేయించండి.
ఇలాంటి వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ ద్వారా మీ వద్దకు రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ప్రియులారా, మనము వాక్య ధ్యానంలోనికి వచ్చినట్లయితే ఆనాటి గలతీ పట్టణం మీరు గమనించినప్పుడు అది చాలా వెల్నెస్, అద్భుతమైనటువంటి పట్టణంగా ఉంది. లోక సంబంధమైనటువంటి సంబంధాలతో అది వెదజల్లుతూ ఉంది. అటువంటి పరిస్థితులలో క్రీస్తు యేసు సంబంధులు అనేటువంటి ఒక అద్భుతమైన ఆలోచనను పౌలు గారు తీసుకురావడం మనం గమనిస్తాం. క్రీస్తు యేసు సంబంధులు ఎలా ఉంటారు అంటే కొన్ని లక్షణాలను జ్ఞాపకం చేస్తున్నాడు. మొదటిది కీవర్డ్స్లో గలతీ 5:24లో చదువుకున్నాం. వారు లోకాశలను, శరీర క్రియలను మాని వాటిని సిలువ వేయాలి. సిలువ వేస్తారు వాళ్ళు. క్రీస్తు యేసు సంబంధులు చేయాల్సిన పని ఏంటి, వారి లక్షణాలు ఏంటంటే లోక సంబంధమైనటువంటి శరీర క్రియలను వారు సిలువ వేయవలెను. అక్కడ అదే శరీర క్రియలు స్పష్టమైన 15 క్రియలను చాలా స్పష్టంగా ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అట్లా 15ది అల్లరితో కూడిన ఆటపాటలని 15 విషయాలను గురించి అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనము లోక సంబంధమైనటువంటి వాటిని నెరవేర్చే వారంగా కాకుండా దేవునికి సంబంధమైన విషయాలను నెరవేర్చే వారంగా ఉండాలి అనే విషయాన్ని గలతీ 5:16లో చెబుతూ ఉన్నాడు. ప్రియ విశ్వాసి, మనము ఆత్మ సంబంధమైన వాటిని నెరవేర్చడానికి మన జీవితంలో శరీర క్రియలను మనము సిలువ వేయాలి. యోహాను 1:4-4లో లోకాన్ని జయించే వారంగా ఉండాలి. లోక సంబంధులు మనము లోక సంబంధులుగా కాక క్రీస్తు సంబంధులుగా, దేవుని సంబంధులుగా లోకాన్ని జయించే వారంగా ఉండాలి. యోహాను మొదటి పత్రిక 3:8లో పాపము చేయవాడు అపవాది సంబంధి. కనుక మనము లోకాన్ని, లోకాశలను, శరీరాన్ని, శరీర క్రియలను సిలువ వేసే వారంగా ఉండాలి అని చాలా స్పష్టంగా పౌలు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. రెండవ విషయము గలతీ పత్రికలోనే 5:16-17లో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నేను చెప్పినదేమనగా ఆత్మానుసారంగా నడుచుకునడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీర క్రియలను సిలువ వెయ్యాలి అని అంటే ఆత్మానుసారంగా నడుచుకునే మనసు కలిగి ఉండాలి. ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఎఫెసీ 5:10లో వెలుగు సంబంధులుగా నడుచుకునడి. అందుకే ఇక్కడ మాట్లాడుతూ ఆత్మఫలం 7 విషయాలను ప్రస్తావిస్తున్నాడు. ఏడిటిని వివరించే సమయం లేదు, కానీ మంచితనము, విశ్వాసము వీటి గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, మనం ఆలోచన చేస్తే ఈ ఆత్మఫలములో ఒక లక్షణం విశ్వాసము. 7 లక్షణాలు కలిగి ఉంటే ఆత్మఫలం. ఇక్కడ చాలాసార్లు మీకు జ్ఞాపకం చేశాను, మరొకసారి చిన్న వివరణ ఇస్తాను. ఆత్మఫలములు కాదు. చాలామంది బైబిల్ బాగా చదివేవారు కూడా తప్పు గ్రహిస్తున్నారు, తప్పుగా గ్రహిస్తున్నారు. ఆత్మఫలములు కాదు, ఆత్మఫలము. అక్కడ 7 లక్షణాలు కనబడుతున్నాయి కదా అని అవన్నీ ఫలాలు అనేటువంటి ఆలోచనలో చాలాసార్లు మనకు తెలియక దాన్ని బోధించే వారంగానో, చదువుకునే వారంగానో, వినే వారంగానో, ఆలోచించే వారంగానో ఉంటున్నామేమో. ఒకసారి ఆలోచన చేయాలి. ఆత్మఫలము ఒకటే అయితే ఆ ఒక్కదానిలో 7 లక్షణాలను మనం చూస్తాం. ఒక ఫ్రూట్, ఒక ఆరెంజ్ని మనం తీసుకుంటే దాంట్లో అనేక తొనలు ఉంటాయి. కానీ అవన్నీ కూడా తొనలన్నీ కలిపితే ఒక ఫలం ఎలాగో, ఇక్కడ ఉన్న తొనలన్నీ 7 తొనలు, 7 లక్షణాలు కలిపితే ఒక ఫలము, ఆత్మఫలము. అర్థమైంది అని నేను భావిస్తున్నాను. కృపావరములు వేరు, కృపాఫలములు వేరు, ఆత్మఫలం వేరు. దీనిని ఒక్కసారి చిన్న వివరణ గమనించాలి. ప్రియులారా, ఇలాంటి ఆత్మఫలములో మనం 7 లక్షణాలు లేకపోతే 7 తొనలుగా భావించాం. విశ్వాసాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ. మనకి కాంటెక్స్చువల్గా సువార్త భాగంలో 10 మంది కుష్ఠరోగులు ఉన్నారు. 10 మందిలో స్వస్థ పొందుకున్న వారిలో తిరిగి ప్రభుకి కృతజ్ఞత చెల్లించిన వాడు ఒకటే. కానీ ప్రభు చెప్తున్నాడు అక్కడ, నీ విశ్వాసము నిన్ను శుద్ధునిగా చేసింది అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, అలాంటి విశ్వాసాన్ని ఆ అన్యుడు కనబరిచాడు. ఈరోజు దేవుని యందు అలాంటి గొప్ప విశ్వాసం మరి మనం కలిగి ఉన్నామా? ప్రభువులో విశ్వాసం ఉంటే లోకానుసారంగా వెళ్ళేవారిగా ఉందాం, ఆత్మానుసారంగా వెళతాం. ఎవరైతే విశ్వాసంలో వీక్గా ఉంటారో వారు మాత్రమే లోకానుసారంగా వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియులారా, ఆత్మానుసారమైనటువంటి ప్రవర్తన మనం కలిగి వెళ్ళాలి క్రీస్తు సంబంధులుగా. మూడవదిగా దేవుని మాట వినవలెను. యోహాను 8:47 జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సంబంధులు దేవుని మాటను వినేవారంగా ఉంటారు, మరి మనం దేవుని మాటను వింటున్నామా లేదా? దేవుని సంబంధి అయిన వాడు దేవుని మాటలు వినును, మీరు దేవుని సంబంధులు కారు గనకనే మీరు వినరని చెప్పాను. యేసుప్రభు స్వయంగా ఆయన మాట్లాడుతున్న మాటల్లో మనం ఒక మాట చూస్తాం. దేవుని సంబంధులుగా ఉన్నవారు, క్రీస్తు యేసు సంబంధులుగా ఉన్నవారు ఆయన మాటలను వినటానికి ఆసక్తి చూపుతారు. ఇప్పుడు ఒక ఉదాహరణ చూద్దామండి. లోకానుసారంగా మనం గమనం చేస్తే మనకి ఇష్టమైన వారు ఏం చెప్పినా మనం బోర్ ఫీల్ అవ్వం. వాళ్ళతో టైం స్పెండ్ చేస్తాం, వారు ఏం చెప్పినా మనం వింటాం, ఎంతసేపు అయినా కూర్చుంటాం, ముచ్చట్లాడతాం. మనం వారి సంబంధులం కాబట్టి, వారు మనకి ఇష్టం కాబట్టి. అదే మనకి ఇష్టం లేని వారు, మనకు సంబంధం లేని వారు మాట్లాడారు అనుకోండి, వారు ఎంత విలువైన మాటలు మాట్లాడినా మనకు నచ్చదు, బోరు కొడుతుంది, ఏంటి విసిగిస్తున్నారు అని అనిపిస్తూ ఉంటుంది.
యేసు క్రీస్తు సంబంధులు, క్రీస్తు యేసు సంబంధులు, ఆయనకి సంబంధం కలిగిన వారు. ఆయన మాట్లాడిన ప్రతి మాట వింటారు. అంటే చెవులతో వింటారు, వారి మనసుతో చేస్తారు, విని దాని ప్రకారంగా జరిగిస్తారు. అదే రీతిగా దేవుని సంబంధులు, క్రీస్తు యేసు సంబంధులు చేసేటువంటి చేయవలసిన నాలుగో పని దేవుని పోలి నడుచుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15 అధ్యాయము 48, 49 వచనాలు. మంటి నుండి పుట్టినవాడెవడో మంటి నుండి పుట్టినవారును అట్టివారే, పరలోక సంబంధి ఎట్టివాడో పరలోక సంబంధులు అట్టివారే. మరియు మనం మంటి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారం పరలోక సంబంధి పోలికయు ధరింతుము. అంటే పరలోక సంబంధులైనటువంటి వారు అట్టివారే. మనం పరలోక దేవుని సంబంధులంగా మార్చబడ్డాం కాబట్టి, క్రీస్తు యేసు సంబంధులుగా ఉండాలని మనం తలస్తున్నాం కాబట్టి, ఆయన వారంగా ఉండేటువంటి గొప్ప ఆధిక్యతను పొందుకోవటానికి మనం కలిగి ఉండవలసిన మరొక లక్షణం ఆయన వలె ఆయన పోలి నడుచుకోవాలి. క్రీస్తేసును పోలి నడుచుకునడి, నేను క్రీస్తును పోలి నడుచుకునుచున్న ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి. ఇమిటేషన్, క్రీస్తుని పోలి నడుచుకోవడము, క్రీస్తేసు అడుగు జాడలు. థాంసన్ గారు అనేటువంటి ఆయన ఒక అద్భుతమైనటువంటి పుస్తకం రాస్తారు, క్రీస్తు అనుకరణ. ఆ పుస్తకంలో ఆ మాటలు యేసును అనుకరించటంలో, ఆయన పోలి నడుచుకోవడంలో మాటలలో కాక క్రియలలో మనం కనబరచాలి. ప్రియులారా, ఈరోజు ప్రభు మనకిచ్చినటువంటి అద్భుతమైన ఆశీర్వాదం క్రీస్తేసు సంబంధులుగా ఉండటం. దానికి మనము కలిగి ఉండాల్సిన లక్షణాలు: శరీర క్రియలను సిలువ వేయాలి, రెండోది ఆత్మానుసారంగా నడుచుకోవాలి, మూడోది దేవుని మాటలు వినాలి, దేవుని మాటను ఖచ్చితంగా వినాలి, నాలుగు దేవుణ్ణి పోలి నడుచుకోవాలి, ఐదు మేలు చేయాలి. మన జీవితం ఇతరులకు మేలుకరంగా ఉండాలి. యోహాను 3వ పత్రిక 1వ అధ్యాయం 11వ వచనం. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. మేలు చేయువాడు దేవుని సంబంధి. మనం దేవుని సంబంధులుగా ఉండడానికి, క్రీస్తేసు సంబంధులుగా ఉండడానికి మేలు చేయువారి యొక్క అలాంటి గొప్ప లక్షణం, మేలు చేసే లక్షణాన్ని మనం కలిగి ఉండాలి. మేలు ఇతరులకు చేసే వారంగా ఉండాలి, పొరుగువానికి ప్రేమించే వారంగా ఉండాలి. పొరుగువారిని మనం ద్వేషించే వారంగా కాక వారిని ప్రేమించే వారంగా ఉండాలని వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ప్రియులారా, మరి ఎంతమంది పొరుగువాని ఎడల ప్రేమ కలిగి ఉంటున్నారు, ప్రేమను కలిగి ఉంటున్నారు? అలా ఉన్నప్పుడు ప్రభు మనల్ని ఆయన సంబంధులుగా ఉంచుతారు. చూడండి, యోహాను మొదటి పత్రిక 3:10 అంటున్నాడు, దీనిని బట్టి దేవుని పిల్లలెవరో అపవాది పిల్లలెవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడును తన సహోదరుని ప్రేమింపని ప్రతివాడు దేవుని సంబంధులు కాడు.
ప్రేమింపనివాడు, పొరుగువాడిని ప్రేమింపనివాడు దేవుని సంబంధి కాడు అని వాక్యం చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. మరి పొరుగువాడిని ప్రేమిస్తున్నావా? నువ్వు మేలుకరంగా జీవిస్తున్నావా? అలాంటి జీవితము మనం కలిగి ఉండాలి ప్రియులారా. ఆరవ విషయాన్ని మనం గమనిస్తే నీతిని జరిగించాలి. ఇదే యోహాను మొదటి పత్రిక 3:10 అంటున్నాడు. రెండు విషయాలు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు చూడండి. దీనిని బట్టి దేవుని పిల్లలు ఎవరో అపవాది పిల్లలు ఎవరో తేటపడును. నీతిని జరిగించని ప్రతివాడును దేవుని సంబంధి కాడు. నీతిని జరిగించని ప్రతివాడు నీతిని జరిగించాలి, నీతిగా జీవించాలి. అవినీతిని మనం ఏమాత్రం కూడా ప్రోత్సహించకూడదు, దానిని మనం జరిగించకూడదు. నీతిగా జీవించాడు గనకనే యోబును దేవుడు ఆశీర్వదించాడు. నీతిగా అతడు జీవించాడు, అందుకే అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. నువ్వు నీతి సూర్యుని రెక్కల క్రిందన ఉన్నప్పుడు, నీతి కలిగి నువ్వు జీవించినప్పుడు, నీతిని అంటే చేసిన మేలును మర్చిపోకుండా ఉండడం కూడా నీతే ప్రియులారా. చాలాసార్లు ఎవరైనా మేలు చేస్తే దాన్ని మర్చిపోతారు. వీడికి నీతి జాతి లేదురా, నీతి తప్పి జీవిస్తున్నాడు వీడు అని లోకానుసారంగా చాలామంది వారి కోపాన్ని వ్యక్తపరిచే వారికి ఉంటారు. అంటే చేసిన మేలును మరవకుండా ఉండడమే నీతిగా జీవించటం. అలాగా ప్రభు చేసిన మేలును మర్చిపోకుండా ఉన్నటువంటి కుష్ఠరోగిని చూడండి. లూకా సువార్త మనం చూసి చదివిన భాగంలో 17 అధ్యాయం 11-19 వచనాలు 10 మంది స్వస్థ పొందుకుంటే ఒకడు మాత్రమే వెళ్ళి దేవుణ్ణి కృతజ్ఞతలు చెల్లించాడు. అది అన్యుడు. అది కదా నీతి తప్పకుండా ఉండడం, నీతిని కలిగి మనం జీవించడం. మరి నీతిగా జీవించటానికి ఎంతవరకు మనము ప్రభువులో మనం ముందుకు వెళుతున్నాం? కృతజ్ఞత కలిగి ఉండాలి. నీతిగా జీవించడం అంటే కృతజ్ఞత కలిగి ఉండాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాలలో, కావున మీరు ప్రభువైన క్రీస్తు యేసును అంగీకరించిన విధము ఆయన యందు వేరుపారిన వారే ఇంటి వలె కట్టబడుచు మీరు నేర్చుకున్న ప్రకారం విశ్వాసమందు స్థిరపరచబడుచు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించుచు ఆయన యందు నడుచుకొనుడి. చూసారా ప్రియులారా, కృతజ్ఞతను మనం కలిగి ఉండడం, అది మనం కలిగి జీవించాలి. అదే నీతిగా జీవించడం. మనకి మేలు చేసిన వారిని ఎప్పుడు మర్చిపోకూడదు. ప్రభు మనకి అన్ని మేలు చేశాడండి. ఆయన చేసిన మేలు అన్కౌంటబుల్, మనం లెక్కించలేము. దానికి దేవుడికి కృతజ్ఞతాస్తులు చెల్లించలేనిది. అంత గొప్ప మేలులు ప్రభు యొద్ద నుండి పొందుకున్నటువంటి నీవు మరి దేవునికి కృతజ్ఞత కలిగి జీవిస్తున్నావా? నీతిగా మనం జీవించగలగాలి, ప్రభువుని ప్రభువుగా ఆరాధించగలగాలి. ఏడోది, చివరిగా మనం కలిగి ఉండవలసిన గొప్ప లక్షణం ఏంటో తెలుసా? మనము పరీక్షించటం నేర్చుకోవాలి. పరీక్షించటం నేర్చుకోవాలి.
మొదటి యోహాను 4:1, దేవుని సంబంధి ఎవరు, లోక సంబంధి ఎవరు పరీక్షించే లక్షణం మనం కలిగి ఉండాలి. పరీక్షించే లక్షణం కలిగి ఉండాలి. యోహాను పత్రిక మొదటి పత్రిక మీరు గమనిస్తే 4వ అధ్యాయం మొదటి వచనంలో అంటున్నాడు, ప్రియులారా, అనేకులైన అబద్ధ ప్రవక్తలు లోకములోనికి బయలు వెళ్ళి ఉన్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో పరీక్షించుడి. పరీక్షించాలి, పరీక్షించడం నేర్చుకోండి. ఎందుకో తెలుసా? ప్రభు వాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. నీవు దేవుని సంబంధులతోనే సంబంధం కలిగి ఉండాలి, లోకానుసారమైన వారితో మనకి ఏమీ పొత్తిగా అంటుంది. కొరింథీయులు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 15వ వచనం. కొరింథీయులు రాసిన రెండో పత్రిక 6వ అధ్యాయం 15వ వచనాన్ని మనం చదివితే ప్రభు చెప్తున్నటువంటి ఒక హెచ్చరిక, క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధం? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడా? కాబట్టి మనము వెలుగు చీకటికి ఎప్పుడు కూడా మనము పొత్తు అనేది పెట్టుకోకూడదు. అవిశ్వాసులతో జోడుగా ఉండకూడదు. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యమో చూడండి. మన సంబంధాలు క్రీస్తేసు సంబంధులతోనే ఉండాలి. క్రీస్తేసుతో సంబంధం కలిగి ఉన్న మనము అలాంటి వారితోనే ఉండాలి. వారు క్రీస్తేసు సంబంధుల కాదా అని పరీక్షించాలి. పరీక్షించాలంటే ఎవరు క్రీస్తేసు సంబంధులో మనము పూర్తిగా తెలుసుకోవాలి. ఒకదాన్ని మనం పరీక్షించాలి. దొంగ నోటు ఏదో, ఒరిజినల్ నోట్ ఏదో మనం పరీక్షించాలని అంటే, మన చేతిలో 500 నోటు కాగితం ఉంటే దాన్ని పరీక్షించాలంటే ఒరిజినల్ నోట్ ఎలా ఉంటుందో మనకు తెలియాలి మొదటగా. అవి తెలిసినప్పుడే మనం ఫేక్ నోట్ని ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. Reserve Bank of India original నోటుకి దొంగ నోటికి వ్యత్యాసాలు చెప్తుంది. అవి మనకు తెలిసినప్పుడు, వాటిని మనం జాగ్రత్తగా తీక్షణంగా పరీక్షించినప్పుడు, వాటిని గమనించినప్పుడు, అవి మన మనసులో ముద్రించుకున్నప్పుడు, అవి అనుభవపూర్వకంగా మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మనం చాలా ఈజీగా త్వరగా దొంగ నోటుని కనిపెట్టగలం. అదే రీతిలో దొంగ ఆత్మను, అబద్ధ ఆత్మను కనిపెట్టాలంటే దేవుని ఆత్మను దొంగ ఆత్మను మనం సెపరేట్ చేయగలగాలి. అలా చేసేటువంటి లక్షణం ఎప్పుడు కలుగుతుందంటే, దేవుని ఆత్మను నువ్వు చాలా క్షుణ్ణంగా అనుభవించగలిగినప్పుడు, దానితో నువ్వు ప్రయాణము చేసినప్పుడు, ఆత్మ కార్యాలు నువ్వు చేయగలిగినప్పుడు, ఆత్మ ఫలం ఫలించినప్పుడు నీ జీవితంలో భ్రమపరుచు ఆత్మను చాలా ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. ప్రియులారా, పరీక్షించడం నేర్చుకోవాలి. అలా ఈ 7 లక్షణాలు మనం కలిగి ఉన్నప్పుడు మనము క్రీస్తేసు సంబంధులుగా మార్చబడతాం. దాని ద్వారా ప్రభు రాజ్యములో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుంటాం. అట్టి కృపా భాగ్యములు దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, గొప్ప దేవ, నీకు వందనాలు.
గడిచిన కాలం మీరు తోడుగున్నారు. ఈ ప్రత్యేకమైన సమయం నీ బిడ్డలు నీతో సంబంధం కలిగి క్రీస్తు సంబంధులుగా ఉండి నీ కార్యాలు జరిగించే వారంగా ఆశీర్వదించండి. లోక సంబంధులుగా ఉండకుండా వారిని ప్రభువా కట్టడి వేసి ఆత్మలను బంధించండి. నీ ఆత్మతో నింపమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.